స్వచిత్తము నాశనమునకు నడుపుతుంది. స్వచిత్తము నాశనములకు నడిపిస్తుంది. ఈరోజు చాలామంది ఆత్మీయులు, చాలామంది భక్తులు ఎందుకు తమ జీవితంలో భ్రష్టులుగా మార్చబడుతున్నారు? ఎందుకు తమ జీవితాల్లో భయంకరమైన ప్రతికూలమైన వాతావరణం వాళ్ళ జీవితాల్లో ఎందుకు కలుగుతుంది అంటే స్వచిత్తము మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. తమ సొంత ఆలోచనలు, సొంత ఉద్దేశాలు, సొంత కార్యాలు, సొంత తలంపులు తమ జీవితంలో నెరవేర్చుకోవాలని, వాటిలో ఆశీర్వాదము లేనప్పటికీ కూడా, వాటిలో ఏ దీవెన లేనప్పటికీ కూడా, వాటిలో ఎటువంటి అభివృద్ధి లేనప్పటికీ కూడా దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి తమ స్వచిత్తము మీద ఆధారపడి జీవించడము ద్వారా వారి జీవితాల్లో నష్టము జరుగుతూ ఉంది. మీలో ఎంతమంది స్వచిత్తం మీద ఆధారపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ ఒక మాట చెప్తాను. నీ స్వచిత్తము నిన్ను అభివృద్ధిలోకి రాకుండా నిన్ను అడ్డుకుంటుంది. ఈ విషయాన్ని గమనించు. నీ స్వచిత్తం ఏదైతే ఉన్నదో, నీ సొంత ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, నీ సొంత ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో అవి నీ అభివృద్ధిని అడ్డుకుంటాయి, నీ ఆశీర్వాదాన్ని అడ్డుకుంటాయి, నీ దీవెనను అడ్డుకుంటాయి. నీ స్వచిత్తము నీ ప్రతిష్ఠిత అనుభవాలను అడ్డుకుంటుంది. స్వచిత్తం ఏం చేస్తుందంటే నీకు కృపావరాలు రాకుండా, పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకోకుండా, నువ్వు దీవించబడకుండా, నువ్వు ఆశీర్వదించబడకుండా, నువ్వు ఘనపరచబడకుండా, నువ్వు మహిమపరచబడకుండా, నువ్వు దీవించబడకుండా, హెచ్చించబడకుండా నీ స్వచిత్తము ఏం చేస్తుంది అంటే నిన్ను అన్ని విషయములలో దిగజారిపోయేలా చేస్తుంది. మంది లేరు ఈరోజు స్వచిత్తం మీద ఆధారపడి కుటుంబాలు పాడు చేసుకున్నవారు, స్వచిత్తం మీద ఆధారపడి తమ జీవితాలు అస్తవ్యస్తంగా మార్చుకున్నవారు, సొంత ఉద్దేశాల మీద ఆధారపడి తమ జీవితాల్లో అనారోగ్యాలు తెచ్చుకున్నవారు ఎంతమంది లేరంటారు? తమ సొంత ఉద్దేశాల ప్రకారము జీవించి తమ జీవితంలో ఎటువంటి దీవెన పొందుకోకుండా, ఎటువంటి ఆశీర్వాదము పొందుకోకుండా వారి జీవితంలో ఓడిపోయిన వారు, ఓటమిని చూసిన వారు ఎంతోమంది ప్రపంచంలో ఆత్మీయులు మనకు కనబడుతూ ఉన్నారు. రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ స్వచిత్తాన్ని ప్రక్కన పెట్టి దేవుని చిత్తం మీద నువ్వు ఆధారపడగలిగితే నా దేవుడు నీ పట్ల కృప చూపించునుగాక, కృప కలుగునుగాక, కృప విస్తరించునుగాక. నా ఇశ్రాయేలు దేవుని యొక్క కృప సమాధానము మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక.